నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి అన్నారో సినీ కవి. ఇది అక్షర సత్యం. చీకటి ఉన్నప్పుడే వెలుతురు విలువ తెలుస్తుంది. దుఃఖాన్ని జయించినప్పుడే సంతోషం కలుగుతుంది. బతుకు నాణానికి ఇవి బొమ్మ బొరుసుల్లాంటివి. చీకటిని చీల్చుకుంటూ పగలు వచ్చినట్లే కష్టం తర్వాతే సుఖం సంతోషము ప్రాప్తిస్తుంది. అందుకే కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, ఆనందం కలిగినప్పుడు పొంగిపోకూడదనేది పెద్దలు చెప్పే మాట. ఎందుకంటే జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. సుఖ దుఃఖాలమయమే జీవితం. నిరాశ, నిస్పృహ, కోపతాపాలు, కృంగుబాట్లు, పొగడ్తలు లాంటివి పట్టించుకోకుండా స్థితప్రజ్ఞతతో ముందుకు సాగితేనే జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. చీకటిగా ఉందని చింతిస్తూ కూర్చోకుండా దీపం అనే వెలుతురు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తే జీవితంలో ప్రతిరోజు పండుగే అవుతుంది. ప్రతి దీపావళి వెలుగులు నింపుతూనే ఉంటుంది.
ఏడాది పొడవునా ఎన్ని పండుగలున్నా దీపావళి పండగ ప్రత్యేకతే వేరు. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప వేడుక. పెద్దవాళ్లు సైతం చిన్నపిల్లల్లా మారిపోయి పటాకులు కాల్చే వేడుక ఇది. ఇంటి పరిసరాల్లో వెలుగులు విరజిమ్మే దీపాలు, టపాసుల మోతలు, మిఠాయి కానుకలతో దీపావళి సంబరాలతో వీధులు వాడలు వెలుగు కాంతులీనుతాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లోనూ దీపావళి సంబరాలు అంబరాన్నంటుతాయి. పండగ రోజు కోసం ఎదురు చూసినంత సేపు పట్టదు దీపావళి అయిపోవడానికి. కానీ ఆ ఒక్కరోజు ఆనందం కలిగే అనుభూతి ఎంతో మధురమైనది, మరచిపోలేనిది. దీపావళి అంటే వేలు ఖర్చు పెట్టి మతాబులు కాల్చడమే కాదు, చెడు మీద మంచి సాధించిన విజయానికి ప్రతీక. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో రావణ సంహారం అనంతరం శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా ఆనందంతో నగరమంతా దీపాలు వెలిగించి సంబురాలు చేసుకున్నారు. అలాగే ద్వాపర యుగంలో సత్యభామ నరకాసురుడిని సంహరించినందుకు గుర్తుగా ఆనందోత్సవాలతో దీపావళి జరుపుకోవడంతో పండుగ ప్రారంభమైందనే నానుడి కూడా ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పండగ జరుపుకుంటారు. దక్షిణ భారతంలో నరక చతుర్దశితో పాటు రెండు రోజులు జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ధనత్రయోదశితో మొదలై నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ ఇలా ఐదు రోజుల పాటు పండుగ చేసుకుంటారు.
ఈ దీపావళి సందర్భంగా ముఖ్యంగా ఈ ప్రజెంట్ జనరేషన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, హార్డ్ వర్క్ కానివ్వండి, లేకపోతే మీకున్నటువంటి పేషెన్స్ ఓపిక కానివ్వండి, లేదంటే మీకున్నటువంటి ఎంపతి అంటే వేరే వాళ్ళని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం అనేది కూడా ఎప్పుడు వేస్ట్ అయిపోవు. ఇవన్నీ కూడా మీకు ఫ్యూచర్లో విజయాన్ని సాధించి పెడతాయి. సో మనం రాముడు లంక మీద రావణాసురుడి మీద విజయాన్ని సాధించి అయోధ్యకు వచ్చిన సందర్భంగా ఈ దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నారు. సో రాముడు రావణాసురుడికి ఉన్నటువంటి పది తలలని నరికి ఈ విజయాన్ని సాధించారు. ఆ పది తలలని మనము ఇప్పుడున్నటువంటి జనరేషను మనలో ఉన్నటువంటి అహం కానివ్వండి, మనలో ఉన్నటువంటి అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పది తలలుగా భావించి ఈ దీపావళి సందర్భంగా ఆ చెడు లక్షణాలన్నింటినీ కూడా మనం ఎలా వదిలించుకోవాలి అనేది మనం అర్థం చేసుకుంటే ఈ దీపావళి యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకున్నట్టే.
ప్రతి ఒక్కరు హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయబద్ధంగా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. దీనితో పాటు ఏంటంటే ఇంకొకటి ఈ స్పెషాలిటీ ఏంటంటే ఈ దీపావళిని ఐదు రోజులుగా జరుపుకుంటారు. దానిలో భాగంగా ముఖ్యంగా సోదరి సోదరీమణులకు ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసము భగిని హస్త భోజనాలు అనేది నిర్వర్తించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా సోదరి ఇంటికి సోదరుడు వెళ్ళి ప్రేమతోటి వాళ్ళు పెట్టేటటువంటి భోజనాన్ని స్వీకరించి వాళ్ళలో ఉండేటటువంటి మృత్యు భయాలను తొలగించుకోవడానికి ప్రతీకగా ఈ యొక్క స్పెషాలిటీగా ఇక్కడ మనము చెప్పుకుంటున్నాము.
దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. చీకటి అజ్ఞానాన్ని, నిరాశకు ప్రతీక అయితే కాంతి ఆనందానికి సూచిక. దీపం ఉన్న చోట జ్ఞాన సంపద ఉంటుందని సాక్షాత్తు లక్ష్మీదేవి అని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీపకాంతులు, మతాబుల వెలుగుల మధ్య ఈ పండుగ జరుపుకుంటాం. పురాణాల ప్రకారం దీపజ్యోతిని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. దీపం పెట్టడం అంటే కేవలం నూనె, నెయ్యిలతో వత్తిని వెలిగించడమే కాదు, మన మనసునే ప్రమిదిగా చేసి భక్తిని నూనెగా పోసి ఆత్మనే వత్తిగా తీర్చి జ్ఞానాన్ని వెలిగించాలని పెద్దలు చెబుతారు. అదే అసలు సిసలైన దీపారాధన అంటారు. అందుకే అమావాస్య చీకట్లను, మనలోని అజ్ఞానాన్ని తరిమేసేందుకు దీపావళి రోజు పూజగదిలో మాత్రమే కాకుండా ఇల్లంతా ప్రమిదల్లో జ్యోతులను వెలిగిస్తారు. దీపావళి రోజున దీపాలు వెలిగించడం వెనుక భక్తితో పాటు శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. శరదృతువులో సూక్ష్మజీవుల విజృంభణ ఎక్కువ. పండుగ రోజున ఆవు నెయ్యితో పాటు నువ్వుల నూనెతో దీపాల్ని వెలిగిస్తారు. ఇవి క్రిమికీటకాలను పారదోలడంతో పాటు వాతావరణంలోని కాలుష్యాన్ని తగ్గిస్తాయి. అంతేకాదు, దోమలు, విషపురుగుల సంచారాన్ని అడ్డుకునే శక్తి మనం వెలిగించే దీపకాంతులకు ఉంటుంది. అందుకే వెలుతురును ఆహ్వానించేలా దీపాలను పెట్టి వేడుక చేసుకుంటాం.
సోమరితనాన్ని, అజ్ఞానాన్ని ఇవన్నీ తొలగించుకొని మంచి అంటే జ్ఞానాన్నితో పాటు ప్రవర్తనతోని ముందుకు సాగి దీపాలుగా మార్చుకోవాలని ప్రతి ఒక్కరూ అంటే మనం దీపాలనే వెలిగిద్దాం. సాండ్ అనుకుని దీపాలంటేనే మనం చెడు నుంచి వెళ్ళి మంచికి, చీకటి నుంచి వెళ్ళి వెలుతురుకు మనం ట్రాన్స్మిషన్ అయ్యే రోజు కాబట్టి దీన్ని మనకు అనుకూలంగా మంచి ప్రకృతి సహజంగా ఉండే దీపాలను వెలిగిస్తూ ఒక మంచి కార్యక్రమంగా దీన్ని ముందు సాగు ప్రపంచానికి మన భారతీయ సంస్కృతి అనేది ఏందో తెలియజెప్పాలనే ఉద్దేశంతో దీన్ని ప్రకృతి దీపాలు జరుపుకోవాలని కోరుతున్నాను.
అమా అంటే కలిసి ఉండటం. సూర్యచంద్రులు కలిసి ఉండే రోజును అమావాస్య అంటారు. ఆ నల్లని అమావాస్య నిశిలో వెలుగులు చిమ్ముతుంది దీపావళి. చీకటి వెలుతురు, దుఃఖం సంతోషం, దుస్థితి సద్గతి అనేవి బతుకు నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. మొదటి వాటి నుంచి రెండో వాటి దిశగా మనిషి చేసే ప్రయత్నానికి, ప్రయాణానికి ప్రతీకే దీప ప్రకాశనం. తమసోమా జ్యోతిర్గమయ అనే వేదోశక్తికి అర్థం కూడా ఇదే. చుట్టుముట్టున్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కాదు, ఓ చిన్ని దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయాలి. దుఃఖం, బాధ, సంతోషంతో పాటు జయ అపజయాలను సమానంగా స్వీకరించాలి. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని విజయ తీరాలకు చేరుకునే దిశగా అడుగేయాలి. నిరాశ నిస్పృహలకు లోను కాకూడదు. అప్పుడే విజయమనే వెలుగు కాంతి జీవితంలో ప్రకాశిస్తుంది. పండగ పరమార్థం కూడా ఇదే.
దీపాన్ని ఆరాధించడం అంటే ఏంటి? శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. ఒక్క దీపాన్ని వెలిగిస్తే శుభం కరోతి కళ్యాణం, శుభం జరుగుతుంది నాయన, కళ్యాణం జరుగుతుంది నాయన. శత్రుబుద్ధి వినాశాయ, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను సహాయం చేయాలనేటువంటి సద్బుద్ధి పెరుగుతుంది. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, ఆరోగ్యం సిద్ధిస్తుందమ్మా, ధనము నాకు వలసినంత కావలసినంత వస్తుందమ్మా, ఎంతో నాకు అవసరం లేదమ్మా అని ఎన్ని అర్థాలతో మన సంస్కృతి పెట్టిందండి ఒక చిన్న శ్లోకం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రు బుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. రెండు వాక్యాలలో నాకు భగవత్ ప్రసాదం లభిస్తుంది, నాకు ధనం లభిస్తుంది, నాకు ఆరోగ్యం లభిస్తుంది, శత్రుబుద్ధి అనేది నాలో ఉండదు, లోక కళ్యాణం కోసం నేను దేవుని ప్రార్థిస్తున్నాను. ఇన్ని రకాల ఒక్క దీపంలో రెండు వాక్యాలలో అర్థాలు పెట్టిన సంస్కృతిని మనం ఎంత ఎట్లా చేయాలి? ఆ సంస్కృతిని మనం ఆ సంస్కృతిలో నడుస్తూ మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం.
చిన్న మినుగురు పురుగు సైతం మనిషికి ఆదర్శంగా నిలుస్తుంది. దీపావళి అంటే కాలుష్యం కాదు, కాంతి. ధమడమ ధ్వని కాదు, అంతరార్థాల గని. దాని లక్ష్యం విధ్వంసం కాదు, వికాసం, విజయానికి సంకేతం. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. అందుకే దీపం పెట్టడాన్ని దీపారాధనగా అభివర్ణిస్తారు. ఇంటి లోగిలలోనే కాకుండా గుండె గుహల్లోనూ అజ్ఞానం, స్వార్థం, కుళ్ళు, కుత్సితాలనే చీకటిని తొలగించుకుంటూ ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనే వెలుతురు పంచే దీపాలు వెలిగించాలి. అలా దీపం మరో దీపాన్ని వెలిగిస్తుంది. అందుకు చరిత్రతో పాటు పురాణ ఇతిహాసాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి. దీపావళి రోజున మహాలక్ష్మి పూజ చేయడం ఆచారంగా వస్తోంది. అమ్మవారి పూజ చేయడం వల్ల సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయనే విశ్వాసం ప్రజల్లో ఉంది. అందుకే దీపావళి నాడు లక్ష్మీనారాయణులను పూజించి పిండి వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. సాయంకాలం పూట లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధించి దీపాలు వెలిగిస్తారు. బాణసంచాతో సందడి చేస్తారు. ఈ పర్వదినాన త్రికరణ శుద్ధితో లక్ష్మీదేవిని ఆరాధిస్తే సకల శుభాలు కలగడంతో పాటు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, విజయాభిలాషులకు విజయలక్ష్మిగా, సంతానం కోరుకునే వారికి సంతానలక్ష్మిగా, మోక్ష సాధకులకు మోక్షలక్ష్మిగా, ఐశ్వర్య కానుకలకు ధనలక్ష్మిగా సాక్షాత్కరిస్తుందని పెద్దలు చెబుతారు.
ఏ రోజైతే సూర్యోదయంలో చతుర్దశితో కూడుకున్నటువంటి ఉన్నటువంటి రోజు ఉన్నదో ఆ రోజున సాయంకాలంలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంటుందట. కనుక ఆ రోజు ఇంట్లో లక్ష్మీ పూజలు అనేటువంటిది, అదేవిధంగా కొన్ని కొన్ని వ్యాపార క్షేత్రాలు అభివృద్ధి కొరకు కూడా ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది కూడా మనకు ధర్మసింధు అనేటువంటి గ్రంథంలో తెలుపబడినది. దాన్ని సాయం ప్రదోష సమయంలో గోధూళి సమయము అంటుంటారు. ఆ సమయంలో కూడా ఈ యొక్క లక్ష్మీ ఆవాసం ఉండేటువంటి ప్రదేశాలలో అంటే ఎక్కడైతే ఈ యొక్క పూజ నిర్వహించుకుంటామో అక్కడ మనకు లక్ష్మీ తాండవం చేస్తుంది అనేటువంటిది మనకు ధర్మసింధువులు చెబుతున్నాయి.
దీపావళి పండుగ అంటేనే సందడి. ఆ సందడి పల్లెలు, పట్టణాలు, వీధులు, వాడల్లోనూ కనబడుతోంది. మార్కెట్లన్నీ బాణాసంచా దుకాణాలతో రద్దీగా మారతాయి. వివిధ ఆకృతుల్లో తయారు చేసిన మట్టి దీపాలు కొనుగోలుదారులను ఆకట్టుకుంటున్నాయి. నోముల సందడి కూడా ఈ పండుగ ప్రత్యేకమే. తెలంగాణలో చాలా చోట్ల కేదారేశ్వరుని పూజించి నోములు పడతారు. అయితే దీపావళి అంటేనే పటాకులు. మరి ఆ మతాబులు కాల్చేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరి. లేకపోతే పండగ తెచ్చే ప్రమోదం ఆవిరై ప్రమాదం తెచ్చిపెడుతుంది. అందుకే చిన్నపిల్లలు బాణసంచ కాల్చేటప్పుడు పెద్దలు వారి పక్కనే ఉండాలి. సమీపంలో నీటిని ఉంచుకోవాలి. మాస్కులను పెట్టుకోవడం ఉత్తమం. వదులుగా ఉండే కాటన్ దుస్తులు ధరించాలి. ఎందుకంటే ఏటా ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు.
ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకున్న పొరపాటున కా ఒకవేళ మీద పడితే కూడా వెంటనే ఎక్కడైతే బర్న్ మంట కాలిందో ఆ ప్లేస్లో సిల్వర్ ఎక్స్ ఆయింట్మెంట్ కానీ అలాంటి కొన్ని ఆయింట్మెంట్స్ ఉంటే అవి అప్లై చేయాలి. ఒకవేళ ఎక్కువగా స్కిన్ లాస్ ఉండి బాగా రెడ్డిష్గా ఉండి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటే వెంటనే ప్రథమ చికిత్సకు తగ్గ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ప్లస్ ఒకవేళ ఇట్లా కాలిన వాళ్ళు ఏంటంటే వెంటనే కొంచెం హైడ్రేషన్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఫుడ్ ప్రాపర్గా తీసుకొని డాక్టర్ గారు చెప్పిన ట్యాబ్లెట్స్ కరెక్ట్గా కోర్సు ఐదు రోజుల వారం రోజులు వేసుకోవాలి.
దీపావళి అంటేనే పటాకులు కాల్చడం. మరి అటువంటి బాణసంచ పర్యావరణ హితంగా ఉంటే ప్రకృతికి ప్రజలకు మంచిదని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఎందుకంటే పట్టణీకరణ కారణంగా గాలి కాలుష్యం విపరీతంగా పెరిగిపోయింది. దీనికి తోడు విపరీతంగా పటాకులు పేల్చడం అంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే కాదు. అలాగని బాణాసంచ కాల్చొద్దని కాదు. మనం జరుపుకునే పండగ పరిమితులకు లోబడి ఉండాలి. పర్యావరణ హితంగా ఉండాలనేది అందరి అభిప్రాయం. అందుకు హరిత బాణాసంచ మాత్రమే కాల్చాలి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పర్యావరణ హితంగా దీపావళిని జరుపుకుంటేనే మంచిదని అందరూ గుర్తించాలి.